Tollywood super star Mahesh Babu నటించిన latest movie Maharshi official teaser రికార్డుకు మరో అడుగు దూరంలో ఉంది. సినిమా టీజర్ మొదటి ఇరవై నాలుగు గంటల్లో టాలీవుడ్ చరిత్రలో అత్యధిక వ్యూస్ ను సొంతం చేసుకున్న భరత్ అనే నేను సినిమా టీజర్ రికార్డును అందుకోవడానికి అతి చేరువగా వచ్చేసింది. సినిమా టీజర్ అఫీషియల్ గా ఇప్పటికే ఏడు మిలియన్లకు పైగా డిజిటల్ వ్యూస్ ను కంప్లీట్ చేసుకోగా ఇప్పటి వరకు అందిన రిపోర్ట్స్ ప్రకారం సినిమా ఎనిమిది మిలియన్ల రియల్ టైమ్ వ్యూస్ ను కంప్లీట్ చేసుకుని సంచలనం సృష్టిస్తున్నట్లు సమాచారం. దాంతో భరత్ అనే నేను సినిమా టీజర్ మరికొంత సేపట్లో బ్రేక్ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. ఇక తొలి ఇరవై నాలుగు గంటల ముగిసే సమయానికి సినిమా టీజర్ ఎలాంటి రికార్డులను నమోదు చేస్తుందనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిని రేపుతున్న ప్రశ్నగా చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ మాత్రం పది మిలియన్ల టార్గెట్ ను అందుకోవడమే లక్ష్యంగా పెట్టుకోగా ఆ రికార్డును అందుకోవడం సాధ్యమే అని చెప్పాలి. ఓవరాల్ గా లైక్స్ పరంగా సినిమా టీజర్ తొలి ఇరవై నాలుగు గంటల్లో మరింతగా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. ఓవరాల్ గా ఇప్పటి వరకు టాప్ త్రీ బెస్ట్ లైక్స్ ని అందుకున్న టీజర్లలో ఒకటిగా నిలిచిన maharshi teaser ఇరవై నాలుగు గంటలు ముగిసే సమయానికి ఫైనల్ కౌంట్ ఎంతవరకు వెళ్తుందనేది ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద తొలి ఇరవై నాలుగు గంటల్లో maharshi teaser నెలకొల్పే సరికొత్త బెంచ్ మార్క్ మిగిలిన టీజర్లకు బిగ్గెస్ట్ టార్గెట్ గా మారనుందని చెప్పాలి. మరి ఫైనల్ గా ఇరవై నాలుగు గంటలు ముగిసే సమయానికి ఈ సినిమా టీజర్ ఎన్ని మిలియన్ల వ్యూస్ ను, ఎన్ని లక్షల లైక్స్ తో సరికొత్త బెంచ్ మార్క్ ను సెట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.